పాత గోడల మీద Wall Care అనేది పెట్టడం జరిగింది. అయితే ఈ Wall Care అనేది మొత్తం మనం ఇంతకు ముందు చేసిన వీడియోలో పాత గోడల మీద ఉన్నటువంటి సున్నాన్ని మనం పూర్తిగా రిమూవ్ చేయడం జరిగింది. ఈ రిమూవ్ చేసిన తర్వాత మనకి ఈ వాల్ కేర్ని అప్లై చేయడం జరిగింది. చూడండి, ఇది పాత గోడ. ఈ పాత గోడ మీద వాల్ కేర్ని అప్లై చేయడం జరిగింది. అయితే ఈ పాత గోడ మీద వాల్ కేర్ని రెండు సార్లుగా అప్లై చేసిన తర్వాత మనకి ఫినిషింగ్ ఫినిషింగ్ అనేది చాలా స్మూత్గా వచ్చింది. అయితే సింగిల్ కో సింగిల్ కోటింగ్లో అప్లై చేసినప్పుడు ఎలా ఉంటుందో మనం ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇది సింగిల్ కోటింగ్లో అప్లై చేసినటువంటిది. ఇదంతా కాస్త గగ్గురు గగ్గురుగా ముడతలు ముడతలుగా అలా కనిపిస్తూ ఉంది. అయితే స్మూత్గా వచ్చినటువంటి ఇది స్మూత్గా వచ్చేసిందండి. ఇది రెండోసారి ఎక్కించి ఇదంతా పేపర్ కొట్టడం జరిగింది. మనకి వన్ ఎయిటీ పేపర్ని యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ పేపర్ని యూజ్ చేసి మనకి పేపర్ కొట్టి ఇదంతా చేయడం జరిగింది. ఇక్కడ మనం వాడినటువంటి Wall Care పుట్టి వచ్చేసరికి ఏషియన్ అండి. ఫార్టీ కేజెస్ ఒక్కొక్క బ్యాగు, మనకి ట్వంటీ కేజీస్లో కూడా దొరుకుతుంది. అయితే మనం ఫార్టీ కేజెస్ బ్యాగ్స్ తీసుకోవడం జరిగింది. ఇది సింగిల్ బెడ్రూము ఫ్లాట్. ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కాబట్టి మనకి ఇంచుమించుగా ఒక ఆరు ఆరు మనకి ఫార్టీ కేజెస్ బ్యాగ్స్ ఆరు పట్టడం జరుగుతుందండి. ఆరు బ్యాగులు మనకి ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే Wall Care పెట్టిన తర్వాత చూడండి, మనకు Wall Care పెట్టిన తర్వాత ఈ గోడలన్నీ కూడా చాలా నీట్గా చాలా నీట్గా తయారైనాయి. ఇది సింగిల్ కోటింగ్ ఎక్కించడం జరిగిందండి. ఇంకా దీనికి రెండో కోటింగ్ ఎక్కించాల్సిన వర్క్ ఉంది. ఇక్కడ ఈ కిటికీ చూసుకున్నట్టయితే కిటికీ అనేది ఫినిషింగ్ ఇచ్చేయడం జరిగిందండి. దీనికి కోటింగ్ ఎక్కించడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే మనం వాల్ కేర్ని సింగిల్ కోటింగ్ ఎక్కించుకున్న తర్వాత ఫినిషింగ్ అనేది చేయాల్సి వస్తుందండి. అంటే రెండోసారి కూడా పెట్టాల్సి వస్తుంది. మామూలుగా ప్లెయిన్గా ఉన్న గోడలకైతే ఒక్కసారి ఎక్కించుకునే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఈ పాత గోడల మీద మాత్రం తప్పనిసరిగా ఏంటంటే మనం కంపల్సరీగా రెండు సార్లు ఎక్కించుకుంటేనే మంచిదండి. అంటే గట్టిగా పట్టుకొని ఉంటుంది, భవిష్యత్తులో పెచ్చులు పెచ్చులుగా ఊడేటటువంటి ఇది ఉండదన్నమాట. కాబట్టి వర్క్ అనేది మనకి ఈ విధంగా పాత గోడలకి మనం చేయాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకోవాలండి. కింద కూడా మనం ఫ్లోరింగ్ అనేది చిప్పింగ్ చేపిస్తున్నామండి. ఎందుకంటే దీని మీద టైల్స్ వేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మనం ఇదంతా చిప్పింగ్ చేపించి మనం దాని మీద టైల్స్ అనేది వేయడం జరుగుతుందండి.